నిన్న మే 24 ఐపీఎల్లో భాగంగా తలపడ్డ పంజాబ్ కింగ్స్ ఢిల్లీ క్యాపిటల్స్ మ్యాచ్లో ఢిల్లీ పంజాబ్ను 6 వికెట్ల తేడాతో చిత్తుగా ఓడించి సీజన్ను గెలుపుతో ముగించింది. కాగా ఈ మ్యాచ్లో థర్డ్ అంపైర్ నిర్ణయంపై పంజాబ్ కో ఓనర్ ప్రీతి జింటా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. పంజాబ్ కింగ్స్ ఇన్నింగ్స్ 15వ ఓవర్లో శశాంక్ సింగ్ లాంగ్ ఆన్ దిశగా షాట్ ఆడగా బౌండరీ లైన్ వద్ద కరుణ్ నాయర్ బంతిని అద్భుతంగా ఆపాడు. అయితే బంతి చేతిలో ఉండగా కరుణ్ కాలు బౌండరీ లైన్ టచ్ అయినట్లు స్పష్టంగా కనిపించింది. తన కాలు రోప్ను తగిలిందంటూ కరుణ్ నాయర్ సిక్సర్ సిగ్నల్ ఇవ్వగా ఫీల్డ్ అంపైర్లు మాత్రం క్లారిటీ లేకపోవడంతో థర్డ్ అంపైర్ రివ్యూ కోరగా థర్డ్ అంపైర్ క్రిస్ గఫేన్ అన్ని కోణాల్లో రీప్లేలను పరిశీలించి సిక్స్ కాదని, కరుణ్ నాయర్ కాలు బౌండరీకు ఎక్కడా తాకలేదని తేల్చాడు. థర్డ్ అంపైర్ ప్రకటించిన ఈ నిర్ణయంతో తీవ్ర ఆగ్రహానికి గురైన పంజాబ్ కో ఓనర్ ప్రీతి జింటా ఐపీఎల్ లాంటి హై ప్రొఫైల్ టోర్నమెంట్లో థర్డ్ అంపైర్ వద్ద అత్యుత్తమ టెక్నాలజీ ఉన్నా ఇలాంటి తప్పిదాలు చేయడమేంటని ప్రశ్నించింది. ఇలాంటి తప్పిదాలు అస్సలు జరగకూడదని నిరాశ వ్యక్తం చేసింది. మ్యాచ్ అనంతరం కరుణ్ నాయర్తో మాట్లాడానని, అతను కూడా అది ఖచ్చితంగా సిక్స్ అని ధృవీకరించాడని ప్రీతి జింటా చెప్పుకొచ్చింది.